రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను విధ్వంసం చేసిన వైసీపీ ధర్నాలు చేస్తుంది సిగ్గు లేకుండా ఐదో తేదీ ఫీజు రిబర్స్మెంట్ గురించి చేస్తుందంట ఎంత బకాయిలు పెట్టిపోయినారు మీరు మేము ఏడు వందల కోట్లు ఆల్రెడీ రిలీజ్ చేశాం ఓవరాల్ గా బకాయిలు ఆరు వేల కోట్లు రిలీజ్ చేశాం అక్కడ అసర్ నివేదిక ఏమి ఇచ్చింది ఘోరంగా ఉంది పరిస్థితి ఎనిమిదవ తరగతి విద్యార్థి మూడవ తరగతి పుస్తకాలు చదవలేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ లో ఉంది అని చెప్పి చెప్పారు అంటే నాడు నేడని నువ్వే చెప్పుకున్నావు అక్కడ టాయిలెట్స్ కూడా దరిద్రమైన పరిస్థితి అని చెప్పేసి అస్సలు ఇచ్చిన నివేదిక అంటే అసలు అంటే యాన్యువల్ స్టేటస్ ఆఫ్ ఎడ్యుకేషన్ రిపోర్ట్ వాళ్ళు ఇచ్చిన దాని మీద మీరు ఐదో తేదీ ధర్నా చేస్తున్నారు మీరు చేసిన పాపాల మీద ధర్నా చేయండి అందుకంటే గౌరవం ఇంకోటి లేదు డిఎస్సి మేము పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉద్యోగాలు ఇచ్చేదానికి మార్చ్ ఫిఫ్టీన్త్ అరౌండ్ మార్చ్ ఫిఫ్టీన్త్ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం తమరు ఎప్పుడన్నా చేశారా టీచర్స్ రిక్రూట్మెంట్ డిఎస్సిలు ఏం లే అసలు పరిస్థితి ఏంటంటే మేము ధర్నా చేయాలా మీరు వ్యవస్థలు సర్వనాశనం చేసి ల్యాండ్ మాఫియా మైనింగ్ మాఫియాల్లో రోజు ఇప్పుడు ఇప్పటికీ మీ మీ కథలే మేము చదువుకోవాల్సి వస్తుంది పత్రిక తెలిస్తే మీదే మీ స్కామ్లే మేము ధన్నా చేయాలన్నారు మా వాళ్ళు ఏంటంటే ఎనిమిది నెలలు అయిపోయింది ఏ వన్ ఏ టూ కాకుండా ఆ నలుగురు ఆ నలుగురు ఇద్దరు కలిస్తే ఆరు మంది వాళ్ళని ఒక్కరి మీద ఇంకా చర్యలు లేవు బ్యాక్ డ్రాప్ లో కూర్చొని ఇంకా వాళ్ళు పెత్తనం చేస్తున్నారని స్టోరీలు చదువుతుంటే మా కార్యకర్తలు అసహనం అన్రెస్ట్ పెరిగిపోతుంది మేం చేయాలి ధర్నా మీ మీద చర్యలు ఇమ్మీడియట్ గా తీసుకోవాలని మీరు చేసిన పాపాలకి ఫలితం అనుభవించాలని అది ఇప్పుడు ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాం అమ్మా విజయసాయి రెడ్డి మళ్ళీ రిపీట్ చేస్తున్నారు రెండు వేల పద్దెనిమిదిలో బాబు గారు పెరెట్లో బ్లూ డైమండ్ ఉందన్నాడు పింక్ డైమండ్ ఏదో ఆ రోజే కాలర్ పట్టుకొని పోలీస్ ఆఫీసర్ తీసుకుపోయి చూపించి ఎత్తి లోపలేసి ఉండాల మీ ధర్మారెడ్డి చెప్పాడు అసలు అటువంటిది లేదని మళ్ళీ నిన్న మా గవర్నమెంట్ లో నిన్ను జైలు వేస్తా ఆయన చూస్తే జగన్మోహన్ రెడ్డి మేము అధికారంకి వస్తాము మొత్తం రాజకీయ నాయకులని అధికారులని జైలు వేస్తా ఈయన విజయసాయి రెడ్డి బాబు గారు బతికుంటే నిన్ను జైలు వేస్తా ఎందుకు వచ్చింది అంత ఫ్యాట్ ఎందుకు పెరిగిపోయింది ఆరు మందిలో అంత ఫ్యాట్ ఎందుకు పెరిగిపోయింది ఏంటిది పరిస్థితి మీరు చేసిన దోపిడీలు విధ్వంసాలు కథలు కథలుగా పత్రికల్లో వస్తుంటే విత్ ఆల్ ఎవిడెన్సెస్ అన్ని సాక్ష్యాలతో కూడా వస్తుంటే ఆసరణం మాలో ఉంది బాబు గారిని కంటికి నీళ్లు పెట్టించిన వాడు ఎక్కడున్నాడు కంట తడి పెట్టించిన వాడు ఎక్కడున్నాడు మీకు సిగ్గు శరమ లేకుండా మీరు ధర్నాలు చేస్తున్నారు అసలు రిపోర్టర్ చూ రిపోర్ట్ చూస్తే నివేదిక చూస్తే సిగ్గుతో తలదించుకోవాలా విద్యా వ్యవస్థని సర్వనాశనం చేశారు ఇప్పుడు లోకేష్ బాబు వచ్చిన తర్వాత టోటల్ స్ట్రీమ్ లైన్ చేసినాడు వ్యవస్థకి మళ్ళీ తిరిగి పూర్వజన్మని ఇచ్చినాడు ఆయన పరిస్థితి ట్రాక్ లో పెట్టాడు మీరు ధర్నా చేస్తా ఉంటున్నారు ప్రభుత్వంలో లోపం ఉందా కొన్ని ఇన్సిడెంట్స్ మేము కళ్ళారా చూస్తున్నాం పోలీస్ వ్యవస్థలో నిర్లిప్త ఉంది కళ్ళారా చూస్తున్నాను ఐదేళ్లు మేము మా కార్యకర్తలు మా నాయకులు నరకం టాప్ అనిపించాప్ బాబు గారి దగ్గర నుంచి కింద కార్యకర్తల వరకు రెవెన్యూ రికార్డ్స్ మార్చేసి భూముల రికార్డులు మార్చేసినారు ఆ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఎప్పుడు చట్టం వస్తుందో ఎప్పుడో అటువంటి భూమి రోజు చర్యలు తీసుకునే అవకాశం వస్తుందో వెయిట్ చేస్తున్నాం పెద్దారెడ్డి దగ్గర నుంచి ఇక్కడ విశాఖపట్నం వరకు రోజు అవే ఎందుకు ఎనిమిది నెలలు అయిపోయింది మన ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలైనా అందరు వెయిట్ చేస్తున్నారు ప్రజల సొత్తు అది ఈ రోజు ఒకరు అధికారం వస్తారు రేపు ఒకరు వస్తారు పోతారు ఉంటారు బట్ ప్రజల సొత్తుని కాపాడాల్సింది ప్రభుత్వాలు ప్రభుత్వంలో పెద్దలు వాళ్లే ల్యాండ్ స్కామ్స్ చేస్తే అంటే అల్టిమేట్ గా కార్యకర్తలు ప్రజలు కోరుకునేది గత ఐదు సంవత్సరాల్లో దుర్మార్గాలు చేసి దోపిడీలు చేసిన వాళ్ళని వదిలిపెట్టకూడదు అనేది అందరి కోరిక ప్రజల కోరిక సరే అధికారులు కొంతమంది ఆఫీసర్ తో వాటిని పుచ్చే ప్రయత్నం చేస్తారు ఎందుకంటే అది కప్పు తాము సేవ్ అవగలం అన్న వెళ్ళిపోతున్నా కూడా ఏ ఒక్క అధికారికి కూడా వాటి మీద పేపర్లో వచ్చిన తర్వాత చర్యలు అయితే అధికారులు నేను ఒకటి అడుగుతాను ఎందుకు ప్రజలు కట్టే పన్నులు ప్రజల రక్షణ కోసం ప్రజల ఆస్తుల రక్షణ కోసం రాష్ట్రం అభివృద్ధి కోసం మీరు ఉద్యోగాలు చేసేది ఎందుకు నిర్లిప్త వ్యవహరిస్తున్నారు అర్థం కావటం బ్యాక్ డోర్ లో వచ్చి మైనింగ్ లో రెవెన్యూ లో డోర్ లో వచ్చి దోపిడీ చేసిన వైసీపీ వాళ్ళు వాళ్ళు సేవ్ సేవ్ అయిపోతుంటే వాళ్ళు మళ్ళీ ఆస్తుల్ని వాళ్లే స్వాధీనం చేసుకునే పరిస్థితులు వస్తుంటే ఏం మెసేజ్ ఇస్తాం రాష్ట్రంలో దాని మీద కూటమి ప్రభుత్వం నిర్మటంగా స్ట్రిక్ట్ గా కఠినంగా వ్యవహరించాలా తాడో తెలుసుకోవాలా వాళ్ళు ఎవరైనా సరే ఏ వన్ ఏ టూ దగ్గర నుంచి ఆ నలుగురు దగ్గర నుంచి ఎవరైనా సరే దాంట్లో మనం నెమ్మదిగా ఉండాము కొంచెం కూల్ గా ఉండాము అనేది ఉండకూడదు అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం